అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి జూలై నెల ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో కొత్త మార్పులు వస్తాయా, వీరి సమస్యలు తీరుతాయా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మీకు ప్రేమ సమస్యలు ఉన్న, స్త్రీ వశీకరణ, చేతబడి నివారణ, భార్యాభర్తల గొడవలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఎలాంటి సమస్యలున్నా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అయితే మేషరాశి వారి గురించి తెలుసుకునే ముందు మేషరాశి వారికి గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వీరు ఆర్థికంగా వెనకబడిపోతూ, సంపాదన సరిగ్గా లేక వచ్చిన రూపాయి కూడా అనవసరమైనటువంటి ఖర్చులకి ఎక్కువగా పెడుతూ ఉన్నారు. మరి వీరికి జూలై నెల ఎలా ఉంటుంది? జూలై నెల చూసుకుంటే అద్భుతంగా ఉంది. వీరి జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. వీళ్ళు వ్యాపారాల్లో బాగా అభివృద్ధి అవుతారు, చాలా బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటారు. స్టూడెంట్స్ కూడా విద్యారంగంలో చాలా బాగా చదువుకుంటారు. వ్యాపారాలు చేసే వాళ్ళకి డబ్బు బాగా కలిసి వస్తుంది. గతంలో చేసినటువంటి అప్పులు తీరే అవకాశం ఈ నెలలో ఎక్కువగా ఉంది. మీరు ఎదుటి వాళ్ళకి ఇచ్చినటువంటి అప్పులు కూడా మీకు తిరిగి చేరుకుంటాయి. మీకు కోర్టు సమస్యలు, కొన్ని గొడవలు కూడా తీరిపోతాయి. అన్ని విషయాల్లో మీకు చాలా మార్పులు అనేవి వచ్చి మీ యొక్క మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. వీరి సమస్యలు కూడా 100% చాలా వరకు తీరేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వివాహం కాక, పెళ్ళిళ్ళు జరగక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా వివాహ యోగం కనబడుతుంది. అలాగే ప్రేమించుకున్నటువంటి వాళ్ళు, గతంలో విడిపోయిన వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మేషరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గతంలో వారు కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందుతారు. అంటే వీరు జీవితంలో పోయినటువంటి వీళ్ళు ఇష్టపడ్డ వ్యక్తులు మళ్ళీ వీరి జీవితంలోకి రాబోతున్నారు. అదేవిధంగా వీరు వాహనాలు కొంటారు, స్థలాలు కొంటారు. అదేవిధంగా అన్ని రంగాలలో బాగా రాణిస్తారు. జూన్ నెలలో వీరికి అన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ జూలై నెలలో అన్నీ పూర్తిగా మారి వీరి జీవితంలో కొత్త మార్పులు వచ్చి వీరికి అన్ని సమస్యలు తొలగి వీరికి చాలా బాగుండబోతుంది. ఇలాగా మేషరాశి వారికి అద్భుతం జరుగుతుందనే చెప్పుకోవాలి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ కావాలన్నా మాకు మెసేజ్ చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి, మీ బంధువులకి షేర్ చేయండి.